అవునా నిన్ని అలా ఎమ్మెల్యేలంటే ఎట్లుంటున్నారు ఏం కథ? కొంతమంది వాళ్ళొస్తే జనాలు వంగి వంగి నమస్తే పెట్టాలి అనేటట్టుండ్రు. ఒకవేళ నమస్తే పెట్టకుంటే కూడా వాడేంది వానికి వాడే ఊహించుకుంటున్నాడా, మనం పోతే కూడా నమస్తే పెట్టడా అని ఈగో హట్టేటోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద. గిసోంటి జమానాల ఓ ఎమ్మెల్యే మోకాళ్ళ మీద నిలబడి మరీ జనాలకు దండాలు పెట్టిండు. ఎందుకు ఏం కథ అరుచుకొని వద్దాం పార్రి.
ఈ అన్న పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. పేర్ల రాజున్న అన్నతాన రాజరికం లేనట్టే కొడుతున్నాడు కదా. చూడురి మోకాల మీద నిలబడి మరీ జనాలకి ఎట్లా దండాలు పెడుతున్నాడో.
గోపాలపురం నియోజకవర్గ వాసులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అగో జనాలతోటి దండాలు పెట్టించుకునేది పోయి ఎమ్మెల్యే అయ్యుండి జనాలకి ఇట్లా దండం పెడుతుండేంది అనుకుంటుర్లే. అవు దానికి కారణం ఉన్నది. ఆంధ్రాలో వచ్చిన వరద బాధితులను ఆదుకుంటందుకు అందరూ విరాళాలు జమ చేయరు అని బాబు సార్ చెప్పిండు కదా. దాంతో ఎమ్మెల్యే అన్న కూడా నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ తాను 60 లక్షల రూపాయల విరాళాలు జమ చేసిండట. ఇక వాటిని ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్పచెప్పిండు. ఇట్లా అడగంగానే వెనక ముందు చూడకుండా వరద బాధితులకు చేతికి దోచినంత సాయం చేసి అందరూ పెద్ద మనసు సాటుకున్నారు. మీ మంచి మనసులకు ఏమిచ్చి కృతజ్ఞత చెప్పగలను, అందుకే మీ అందరికి పరిపరి దండాలు అనుకుంటా మోకాళ్ళ మీద నిలబడి శనార్థులు చెప్పిండు ఇట్లా.
చెమటోచి కష్టపడిన దాంట్లో మేము సైతం అంటూ వాళ్ళు దాచుకున్న డబ్బుల్లోంచి ఈ రోజున విజయవాడ ప్రజలకి బాసటగా నిలవడానికి, వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి వీరందించిన ఆర్థిక సాయానికి.
ఇక ఆపదొచ్చినాడు అందరూ ఒక్కటైతేనే కదా మానవత్వం అన్నది పరిమళించేది, ఒకరికొకరు తోడున్నామనే ధైర్యం వచ్చేది. ఇట్లా ఎమ్మెల్యే వెంకట్రాజం అన్న కూడా దండాలు పెట్టుడు చూసి అక్కడ ఉన్నోళ్ళ కళ్ళ నీళ్లు తిరిగినంత పనైందటిగా.